Hi hello friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 15వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మరి మనం చూసినట్టయితే రోజు రోజుకైతే అనంతపూర్లో అయితే చాలా వరకు అయితే 900, 1000, 1000కి పైగా అయితే కాయలు అయితే వస్తున్నాయండి. మరి మొన్నటి రోజు అయితే 900 అయితే రావడం జరిగింది. ఈరోజు కూడా వీటి దాకా చిన్ని కాయలు వచ్చాయని చెప్పడం మనకు ఇన్ఫర్మేషన్. మరి అదేవిధంగా నిన్నటి రోజు అయితే 21,000 అయితే సూపర్ టాప్ అని చెప్పడం జరిగిందండి. మరి ఈరోజు అయితే ఆ రేటు కొద్దిగా పెరిగిందనే చెప్పవచ్చు. మరి నిన్నటి రోజునైతే చాలా ప్రాంతాల్లో అయితే కొద్దిగా ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే కొన్ని ప్రాంతాల్లో పడిందండి. అనంతపురం జిల్లాలో కూడా పడిందని చిన్న ఇన్ఫర్మేషన్. అయితే చాలా చోట్ల అయితే చిన్న దూమర, ఎక్కువ వర్షపాతం అయితే లేదండి. గాలి అదేవిధంగా రావడం జరిగింది. మరి అదేవిధంగా అనంతపూర్లో అయితే కాయలు నిన్నటితో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే మెరుగుపడిందని చెప్పవచ్చు. మరి ఈరోజు అయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 10,000 లోపు అయితే వెళ్ళాలండి. మంచిగా క్వాలిటీ ఉండి సెకండ్ రకం క్వాలిటీ కాయలు అయితే 14, 15 వేల నుంచి 16, 17 దాకా అయితే వెళ్ళడం జరిగింది సెకండ్ రకం క్వాలిటీ. మరి ఫస్ట్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఏ విధంగా వెళ్ళాయి, సూపర్ టాప్లు ఏ విధంగా వెళ్ళాయి అంటే 14, 15 నుంచి మొదలై 16, 17, 18, 19, 20 దాకా అయితే కాయలు అయితే కొద్దిగా మంచి కాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు 22,000 నుంచి 23,000 మధ్య అయితే వెళ్ళడం జరిగిందండి. అనంతపురం మార్కెట్లో 22,000 నుంచి 23,000 మధ్య సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. Today Anantapur market in mosambi rate is 22 to 23,000 super top.